నశించాలి ఎస్ఐ మొండి వైఖరి, నశించాలి పోలీస్ మొండి వైఖరి. ఆదివాసీ చోరీ చేస్తే ఖబర్దార్, ఆదివాసీ చోరీ చేస్తే ఖబర్దార్. నశించాలి ఎస్ఐ మొండి వైఖరి, నశించాలి. ఇంకే చేయడం దొంగ ఎస్ఐ మాకు అవసరం లేదు.
ఆదివాసీలపై అక్రమ దాడులకు పాల్పడుతున్న ముంచంగిపుట్టు ఎస్ఐ రవీంద్రపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ముంచంగిపుట్టు మండల కేంద్రంలో లక్ష్మీపురం, బుంగపుట్టు, బరడ, రంగబయలు, బూసిపుట్టు, కొమడ, బాబుసాల పంచాయతీ ప్రజలు ఆందోళనకు దిగారు. ముంచంగిపుట్టు మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. ప్రధాన రహదారిపై ఆందోళనకారులు బైఠాయించడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఈ నేపథ్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ వచ్చి ఆందోళనకారులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎస్ఐ గంజాయి పేరుతో, మావోయిస్టుల పేరుతో తమపై అక్రమంగా దాడులకు పాల్పడుతున్నారని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏంటంటే ప్రజలకి రక్షణ ఉందని మీ అందరికీ తెలుసు. గతంలో కూడా చాలా మంది ఎస్ఐకి మేము చూసాం, చాలా ప్రశాంతంగా పనిచేశారు. ప్రశాంతంగా ఇక్కడ డ్యూటీలో వాళ్ళు బదిలింపు రీత్యా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో జరిగింది. కానీ ఎస్ఐ మాత్రం ముంచంగిపుట్టులో 23 పంచాయతీలు ఉంటే ఎప్పుడు డ్యూటీ చేసేది బరడ, లక్ష్మీపురం, బొంగపుట్టే. ఇక్కడ ఏంటంటే అంటే ఏ గంజాయి ఎక్కడ పండించట్లేదండి, ఏ మండలంలో పండించలేదా, ఏ జిల్లాలో పండించలేదా, ఏ రాష్ట్రంలో పండించలేదా? ఒక్క లక్ష్మీపురం, బొంగపుట్టు, బరడలో పండించారా? ఈ రోజు గంజాయి పేరు చెప్పి, ఈ రోజు గంజాయి పేరు చెప్పి, నక్సల్ పేరు చెప్పి ఈ రోజు దాడి చేశారు గతంలో. కానీ ఈ రోజు జీపులో ఎక్కితే దాడి చేస్తున్నారు, బైక్ ఎక్కితే దాడి చేస్తున్నారు, ఆ డ్రైవర్ దాడి చేస్తున్నారు. ఇదేమైనా అడిగితే మా మీద కూడా దాడికి వెనక అడగలేదు ఎస్ఐ గారు. కాబట్టి ఇదే కాదు, గత 6 నెలల నుంచి దారిలో చూస్తే కొట్టడం, నడిచి వస్తే కొట్టడం, ఇంటికి వెళ్ళి కొట్టడం, బైక్ ఎక్కితే కొట్టడం, సంతకు వస్తే కొట్టడం మొత్తం జరుగుతున్నాయి. కానీ పోలీస్ డ్యూటీ పోలీస్ చేస్తారు కదా అని చెప్పేసి మేము కూడా పోలీస్ చట్టాన్ని, పోలీసుని గౌరవించి ఈ రోజు వరకు ఊరుకున్నాం. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది, ఇంటింటికి వెళ్ళి దాడి చేసి, ఇంటింటికి వెళ్ళి దాడి చేసి అక్కడ ఉన్న వస్తువులు మొత్తం చిందరవందర చేసేసి వాళ్ళు వచ్చిన తర్వాత డబ్బులు చాలా పోయాయి. మొన్న రీసెంట్ గా బొక్కైగూడలో మూడు కుటుంబాలకి వెళ్ళి మొత్తం వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. తాళాలు బద్దలు కొట్టి, తాళాలు బద్దలు కొట్టి ఇంటికి చొరబడి అక్కడ ఉన్న వస్తువులు మొత్తం చిందరవందర చేసేసి ఈ బుడ్డి పెన్షన్ డబ్బులు రూపాయి 2 రూపాయలు 20,000 రూపాయలు దాచుకుని ఉంటే ఆ 20,000 రూపాయల డబ్బులు కనిపించట్లేదు, తుల బంగారం కనిపించట్లేదు, మళ్ళీ ఒకరికి 1000 రూపాయలు 10,000 రూపాయలు డబ్బులు కనిపించట్లేదు. ఆ సామాన్లు మొత్తం చిందరవందర ఉంది. అంటే మేము అడుగుతున్నాం, ఎస్ఐ గారు ప్రజలకు రక్షణ ఉన్నారా లేదా దొంగచాటుగా ఇంటికి వెళ్ళి అడుగుతున్నాం. అందుకే అందుకే ఈ సందర్భంగా అందుకే వినాలి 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 మిత్రులారా. అందుకే ఈ సందర్భంగా ప్రజల ద్వారా, మీడియా ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు నిజంగానే ఆయన ప్రజలకి, ఆదివాసులకి రక్షణగా ఉంటే మీరు దాడి చేయాలని అడుగుతున్నాం. మేము ఒక్కరోజు కాదండి, గత 6 నెలల నుంచి కొడుతున్నాడు. గత 6 నెలల నుంచి ఆడ మగ కొడుతున్నాడు. అందుకే మేము ఊరుకున్నాం. పోలీస్ చట్టాలు చేసి పోలీసు చట్టాలని గౌరవం చేస్తున్నాం. ఇప్పుడు ఊరుకునేది లేదు. లక్ష్మీపురం పంచాయతీలో ఎంతమంది క్రిమినల్స్ ఉన్నారో, ఎంతమంది గంజాయి వాళ్ళు ఉన్నారో, ఎంతమంది నక్సలైట్స్ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పుడే ఇస్తే ఇప్పుడే ఇక్కడ ఉండిపోతాం, జైలు కనుక సిద్ధంగా చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే ఇప్పుడు పోలీస్ స్టేషన్ ముట్టడి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తున్నాం. అందుకే మిత్రులందరూ కూడా సహకరించని చెప్పేసి ఈ సందర్భంగా మీకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
మేమున్న దేనికోసం? మీకోసమే కదా, మీ బాగోగులు చూడటమే కదా. అలాగని మేము కష్టపడతాను, నాకు నచ్చినట్టు తాగుతాను, నాకు నచ్చినట్టు ఉంటానంటే మరి మేమెందుకుంది? వినండి, చెప్తాను వినండి. అంటే మీకు తెలియాలి కనుక కాదు, వినండి. అంటే మీకు అదే మీకు రెండు యాక్షన్ వినండి బాబు, వినండి వినండి వినండి. ఈ విషయాల కోసం అంటే మీకు ఇప్పుడు దానికోసం మాట్లాడతాను. కూర్చో, ముందుగా మాట్లాడు. ఇప్పుడు అందుకనే పాయింట్కి వస్తాను మేము బాబు, వినవయ్యా, వినండి. అందుకే మరి విను.
ఎవరా అండి?
ఇప్పుడు నేను అదే పాయింట్కి వస్తాను, ఎందుకంటే ముందు మనకు విషయం తెలియాలి కదా. విషయం తెలియాలి కనుకనే మీకు ఈ విషయం చెప్తాను. ఎందుకంటే ఏది ఏమి చేసినా బాబు కూర్చోండి, ఏమి చేసినా మన మంచి కోసమే.
అక్కడ అకౌంట్ లో
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.